అయ్యవారిని పొగిడితే అమ్మవారికి ఇష్టమట, అమ్మకి వినిపించాలి. హర హర
మహాదేవ.
హర హర
మహాదేవ.
ఎప్పుడైతే మీరు హర హర అన్నారో మీకు శివుడు అంటాడంట, మీ భయాలన్నీ తొలగించేస్తాను. భవహర హర హర స్మరహర భవహర నీల కందర ఉమా సుందర విశ్వ సుందర విశ్వనాథ అని అంటే చాలంటే. మీరు ఎప్పుడైతే హరహర స్మరహర పురహర భవహర నీల కందర ఉమా సుందర దివ్య మందిర కాశీ పురాధీశ్వర అని నమస్కారం చేసుకుంటారో ఈశ్వరుడు మీ దగ్గరకు వస్తాడంట. ఇక నుంచి నీవేమి భయపడక్కర్లేదు. ఏమండి, ఈశ్వరుడు కరుణ ఎంత గొప్పదో తెలుసా మీకు? ఆ ఎందుకు జిల్లేడు పూలు ఉన్నాయి, జిల్లేడు పూలు పాలేస్తే ఏమవుతాయి, మన కళ్ళు పోతాయి. అవి ఏమన్నా సుగంధమైన వాసన వస్తాయా? జిల్లేడు పూలు ఎక్కడ బాధపడుతుందంట. బాధపడితే నువ్వు బాధపడకు, ఇక నుంచి నీ జిల్లేడు పూలతోనే నాకు పూజా కార్యక్రమం అని జిల్లేడు పూలు వరం ఇచ్చాడంట. ఆ మారేడు చెట్టుకేమో ముళ్ళు ఉన్నాయంట. ముళ్ళున్న చెట్టు ఎవరు పూజ చేస్తారని ఆ మారేడు ఆకులు ఇస్తే చాలంట. చూసారా? త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం. చూసారా? ముళ్ళున్న ఆకులను కూడా ఆయనే తీసుకున్నారు. ఆయన ఏమి ఎక్కువ ఏం అడగలే, పాలు అడగలే, పెరుగు అడగలే, ఆ జిట్టు అడగలేదు. భక్తితో గంగాజలాన్ని గుప్పెడు నీళ్ళు తెచ్చి పోయేవయ్యా. ప్రేమతో భక్తితో ఆర్తితో శంకర అభయంకర శుభంకర అంటే చాలంట. ఎప్పుడైతే శంకర అంటారో నీకు క్షేమాన్ని ఇస్తాడంటండి, అభయాన్ని ఇస్తాడంటండి. అలాగే నీకు సమస్య వచ్చేటప్పుడు ప్రళయ కాల రుద్రుడు అవుతాడంటండి. అందుకే శంకర శమంకర శుభంకర ప్రళయకాల రుద్ర అని అన్నారంటండి. శివ ఒక శివుణ్ణి ఆరాధిస్తే మనకి ఎంతమంది రక్షణగా ఉంటారు? వీరభద్రుడు ఉంటాడు, విఘ్నేశ్వరుడు ఉంటాడు. విఘ్నేశ్వరుడు విఘ్నాలు లేకుండా చూస్తాడు. కుమారస్వామి మనకి ధైర్యాన్ని ఇస్తాడు. పార్వతి మన ఇంట సకల సౌభాగ్యాన్ని ఇస్తుంది. వీరభద్రుడు సర్వకార్యాలు విజయాన్ని ఇస్తాడు. వాస్తు పురుషుడు మరి ఎక్కడ ఉంటే అక్కడ శుభాన్ని ఇస్తాడంటండి. అంత గొప్ప విశేషం ఈశ్వరారాధన. ఈశ్వరారాధన ఎవరైతే చేస్తారో సమస్త దేవత గల శ్రేష్టమైనది. అందుకే చూడండి, ఈశ్వరుని ఎవరు ఆరాధించారు? శ్రీమన్నారాయణుడే. రామే ఏమిటి? శ్రీరామచంద్ర ప్రతిష్ట జాతాయ రామలింగేశ్వరాయ అని అంటారు. అవునా కదా? రామేశ్వరం ప్రతిష్ట చేసింది ఎవరు? శ్రీరామచంద్రుడే. మరి అంత గొప్ప స్వామి యొక్క నామం చెప్పాలా వద్దా? శివనామం చెప్తే శివ కుటుంబం మన వెనకాల నడుస్తుంది. హరహర మహాదేవ
శంభో శంకర, శంభో శంకర.
హరహర మహాదేవ.
హర హర మహాదేవ హర హర గట్టిగా హర హర మన చేతిలో ఏమీ లేదు.
మహాదేవ. మహాదేవ.
ఈ శివరాత్రితో మనకు తీసే దశ నిర్దశ కాలగానం అంతా కూడా మారాలి. గట్టిగా భక్తితో నమస్కారం చేసుకోండి. మన చేతిలో ఏమీ లేదు. మనకి ఒకే ఒక్కటి ఉంది. మనకున్న శక్తి ఏమిటో తెలుసండి? భక్తి. భక్తితో కంఠంతో ఆ స్వామి నామం చెప్తాం. హర హర మహాదేవ
శంభో శంకర.
హర హర మహాదేవ ఏమంటే శ్రీశైలంలో రథంలో ఊరేగుతాడు ఆయన.
శంభో శంకర.
కాళహస్తిలో అగ్నివాహనం మీద కూర్చుంటాడు ఆయన. అరుణాచలంలో ఆనంద కౌలికల్లో ఉంటాడు ఆయన. మరి అంతమంది భక్తుల ముందు మన నామం వినిపించాలా వద్దా? ఎంతమంది ఉన్నారు చెప్పాలి మరి. హర హర
మహాదేవ.
హర హర.
మహాదేవ.
ఎక్కడ గోదావరి మాత కూడా వినిపిస్తా లేదు. చెప్పాలి హర హర
మహాదేవ.
హర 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 హర.
మహాదేవ. మహాదేవ.
ఎక్కడో శ్రీశైలంలో సాక్షి వినాయకుడికి వినిపించాలి. హర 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 నమ పార్వతీపతి హర హర మహాదేవ.
మహాదేవ. మహాదేవ. మహాదేవ. మహాదేవ. శంభో శంకర.
హర నమ పార్వతీపతి హర హర మహాదేవ.
శంభో శంకర.
హర నమ పార్వతీపతి హర హర మహాదేవ.
శంభో శంకర.
చెప్పండి. శంకర శంకర అభయంకర క్షమంకర శుభంకర ఈశ గిరీశ నటేశ నమస్తే వాయులింగ ఆకాశలింగ జలలింగ భూత్వలింగ బ్రహ్మాండలింగ పరమలింగ ఆత్మలింగ మహాలింగ నమో శ్రీ జ్యోతిర్లింగ స్వరూపాయ శుద్ధస్ఫటిక దేహాయ నమస్తే శంకరాచార్య పీఠాధి పూజితాయ శృంగేరి బదరిక పూరి ద్వారక మూలామ్నయ కంచి కామకోటి పీఠాధీశ్వర పూజితాయ శ్రీ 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 బాలా త్రిపుర సుందరి సహిత శ్రీచక్ర సహిత చంద్ర చంద్ర మౌలీశ్వర చంద్ర శేఖర చంద్ర శేఖర నమో ఈశ్వర మహేశ్వర మహిమాన్విత ప్రదాయక మహాదేవ మమ రక్ష రక్ష నీలకంఠ ఉమాపతి నమో నమః రాజ మహేంద్ర వర పట్టణే గౌతమ తపో క్షేత్రే గోదావరి పరివాహిక ప్రాంగణే క్షర అక్షర దేవత సన్నిధో మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి కామధేను కల్పవృక్ష పారిజాత సర్వదేవత రామదేవత కులదేవత ప్రజాపతి అనుగ్రహార్థం నమో శ్రీ మహేశ్వర పరిపూర్ణ అనుగ్రహార్థం భక్తి యుక్తాన విశేష మృత్యుంజయ మృత్యుంజయ గట్టిగా చెప్పాలి.
శంకర. శంకర. భయంకర. శమంకర. శుభంకర. ఈశ. గిరీశ. అకేశ. నమస్తే. వాయులింగ. ఆకాశలింగ. జలలింగ. ఊర్ధ్వలింగ. బ్రహ్మాండలింగ. పరమలింగ. ఆత్మలింగ. మహాలింగ. నమో. శ్రీ. జ్యోతిర్లింగ. స్వరూపాయ. ఉద్దపట్క. దేహాయ. నమస్తే. శంకరాచార్య. ఏతాది. ఉచితాయ. శృంగేరి. పతీత. పూరి. ద్వారక. మూలాంబ్రయ. కంచి. కామకోటి. వెంకటేశ్వర. పూజితాయ. శ్రీ. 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 బాలా. త్రిపుర. సుందరి. సహిత. శ్రీచక్ర. సహిత. చంద్ర. శంకర. మౌరీశ్వర. చంద్ర. శేఖర. చంద్ర. శేఖర. నమో. ఈశ్వర. మహేశ్వర. మహిమాన్విత. పదారిక. మహాదేవ. మమ. రక్ష రక్ష. నీలకంఠ. ఉమాపతి. నమో. నమః. రాజ. మహేంద్ర. వర. పట్టణే. గౌతమ. తపో. క్షేత్రే. గోదావరి. పరివారిక. ప్రాంగణే క్షర అక్షర దేవత సన్నిధిలో మహాకాళి మహాలక్ష్మి మహా మహాసరస్వతి కామధేను కల్పవృక్ష పారిజాత సర్వదేవత రామదేవత కులదేవత ప్రజాపతి అనుగ్రహార్థ నమో శ్రీ మహేశ్వర పరిపూర్ణ అనుగ్రహ భక్తి యుక్తాన విశేష మృత్యుంజయ మృత్యుంజయ
మృత్యుంజయ మృత్యుంజయ మృత్యుంజయ సరిపోవట్లే, ఇరవై శాతం చెప్పేది ఎనభై శాతం చెప్పాలి.
మృత్యుంజయ మృత్యుంజయ మృత్యుంజయ.
మృత్యుంజయ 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 ఎప్పుడైతే మీరు చెప్తారో మీ మీరు మీరు చెప్పే ప్రతి అక్షరము, మీరు చెప్పే ప్రతి పలుకు కూడా కాలభైరవుడు లెక్కించుకుంటాడు.
మృత్యుంజయ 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 మృత్యుంజయ.
ఆయన లెక్క పెట్టి కాశీలో ఉన్న విశ్వనాథుడు చెప్తాడు. పలానా రాజమండ్రిలో గౌతముడు తపస్సు చేసిన గోదావరి తీరంలో క్షరక్షర అక్షర దేవతా సన్నిధానంలో పలానా నీకు మృత్యుంజయ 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 అంటూ నామం చెప్పారని ఆ భైరవుడు ఎక్కడ చెప్తాడు? విశ్వనాథుడు చెప్తాడు. మరి చెప్పాలా వద్దా? మరి మృత్యుంజయ మృత్యుంజయ మృత్యుంజయ
మృత్యుంజయ మృత్యుంజయ మృత్యుంజయ మృత్యుంజయ మృత్యుంజయ మృత్యుంజయ మృత్యుంజయ మృత్యుంజయ మృత్యుంజయ
ఆపకుండా చెప్పాలి. మృత్యుంజయ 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 మృత్యుంజయ
మృత్యుంజయ జయ మృత్యుంజయ మృత్యుంజయ మృత్యుంజయ
మృత్యుంజయ మృత్యుంజయ మృత్యుంజయ మృత్యుంజయ మృత్యుంజయ మృత్యుంజయ
మృత్యుంజయ.
శంకరుడా. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శంకర సదా శివ చంద్రశేఖర. శంకర సదా శివ చంద్రశేఖర. చంద్రశేఖర చంద్రశంకర.
శంభో శంకర.
శివ చంద్రశేఖర చంద్రశేఖర ఓం చంద్రశేఖర చంద్రశేఖర
శంభో శంకర.
శంకర సదా శివ చంద్రశేఖర నీలకంఠ శూలధారి చంద్రశేఖర పాలనేత్ర త్రిపురహారి చంద్రశేఖర నీలకంఠ చంద్రశేఖర పాలనేత్ర త్రిపురహారి చంద్రశేఖర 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 ఓం చంద్రశేఖర చంద్రశేఖర శంకర సదాశివ చంద్రశేఖర ఓం శంకర సదాశివ చంద్ర.